Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. ఈ రోజు అనగా ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నెల్లూరు పట్టణం నివాసులు కీర్తిశేషులు కె రాములు ముప్పై ఒకటవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు, కోడళ్లు, నెల్లూరులో నివాసం ఉంటున్న కె శ్రీనివాసరావు, ఎన్సి లలిత దంపతులు మరియు ఢిల్లీలో నివాసం ఉంటున్న కె కనకారావు, విజయలక్ష్మి దంపతులు నేడు కావలిపట్టణం పరిసర ప్రాంతమైన బుడంగుంట గిరిజన కాలనీలో ముప్పై కుటుంబాలకు సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ఆధ్వర్యంలో దోమతెరలు, భోజనం ప్యాకెట్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ సీనియర్ సభ్యులు ఎంవిఎన్ ప్రసాదరావు, షేక్ కాదర బాషా, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా షేక్ కాదర బాషా మాట్లాడుతూ బుడంగుంట గిరిజన కాలనీలో నివసిస్తున్న గిరిజనులు ఎన్నో సంవత్సరాలుగా పూరి గుడిసెల్లో ఉంటూ జీవిస్తున్నారని తెలిపారు. ప్రస్తుత శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వీరి పరిస్థితిని గుర్తించి అందరికీ గృహాలను నిర్మిస్తూ ఉండడం గొప్ప విషయమని తెలిపారు. ఇల్లు నిర్మిస్తున్న సందర్భంగా గిరిజనులంతా తమ పూరి గుడిసెలలోన పడేసి రోడ్డు మీద నివసిస్తున్న సందర్భంగా పిల్లలకు దోమలు కుట్టకుండా ఉండాలనే ఉద్దేశంతో నేడు కీర్తిశేషులు కె రాములు జ్ఞాపకార్థంగా ముప్పై కుటుంబాలకు దోమతెరలు, భోజనం ప్యాకెట్లు అందజేసిన దాతలు K Srinivasarao, N C Lalitha, K Kanakarao, Vijayalakshmi దంపతులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నామని తెలిపారు. వారి తండ్రి కర్రి రాములు పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నామని తెలిపారు.
సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారి ఆధ్వర్యంలో బుడంగుంట గిరిజని కాలనీలో చిన్న పూరి గుడిసెలో ఉంటూ వారు ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడుతున్నటువంటి నేపథ్యంలో ముప్పై కుటుంబాలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో మన ప్రియతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క చొరవతో, వారి యొక్క ప్రేమాభిమానాలతో వారికి కాలనీలు ముప్పై కుటుంబాలకు మంజూరు చేయటం జరిగింది. దీనిలో భాగంగా కర్రి రాములు కీర్తిశేషులు వారి జ్ఞాపకార్థంగా వారి కుమారులు శ్రీనివాసులు, కనకారావు వారు ఎంతో పెద్ద మనసు చేసుకొని సంయుక్త సేవా సంస్థ సురేంద్రను సంప్రదించి వారికి దోమతెరలు, భోజన ఏర్పాట్లు చేయాలనే సంకల్పంతో మరి ఈరోజు ఆ కాలనీకి వచ్చి మేమందరం కలిసి ఆ ముప్పై కుటుంబాలకు దోమతెరలు, భోజన ప్యాకెట్లు సరఫరా చేయడం జరిగింది. మరి సమితా సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు గతంలో ఎన్నో జరిగాయి. ఇప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల ప్రజలకు ఇటువంటి సహాయ సహకారాలు ఎప్పుడూ వాళ్ళకి అందిస్తూ, వారికి చేదోడు వాదోడుగా నిలుస్తూ, వారి కుటుంబాలకు ఆసరా కల్పిస్తూ సమితా సేవా సంస్థ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు గిరిజనులందరూ కూడా ఎంతో సంతోషంగా, ఆనందోభరితంగా మరి వాళ్ళకి కాలనీ శాంక్షన్ అయిన సందర్భంగా, అదీను కాకుండా వారికి దోమతెరలు, మరి ఆహార పొట్లాలు కూడా వాళ్ళకి అందజేయటం కూడా వాళ్ళు ఎంతో సంతోషంతో తబ్బిబ్బిపోయినట్టు సందర్భం. కాబట్టి సమితా సేవా సంస్థ రాబో రోజుల్లో కూడా ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఇటువంటి మంచి సహాయ సహకారాలు అందిస్తారని కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.